TV4 telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం పరిధిలో మాల మహానాడు ఉపాధ్యక్షుడు బైండ్ల నరేష్ పేదల అనగారిన అట్టడుగు ఊరికి దూరంగా వెలువాడిల బతుకుల బాగు కోసం కోట్లాడిన ఉద్యమసూరుడు గద్దర్ను అవమానపరిచిన బండి సంజయ్ క్షమాపణ చెప్పాలని, గద్దర్ ప్రజా ఉద్యమాలకు, సాహిత్య ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమానికి వెన్నుముక గద్దర్. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా గద్దర్ ఎప్పుడు పద్మశ్రీ విభూషణ్ కంటే ఎక్కువ పేదల గౌరవాన్ని పొంది లక్షలాది బడుగుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి శక్తి గద్దర్. అటువంటి పేదల బతుకుల చిత్రాలను మార్పు కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప ప్రజల నాయకుడు గద్దర్ గురించి మాట్లాడే అర్హత బండి సంజయ్కు లేదన్నారు. మీరు పుట్టి నడవక ముందే ఎల్లలు దాటి ప్రపంచ వేదికలపై గళమెత్తిండు గద్దర్. తెలంగాణ కోసం, మట్టి మనుషుల బతుకుల బాగు కోసం కాలికి గజ్జె కట్టి అమ్మ తెలంగాణమా, ఆకలి కేకల గానమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణ అంటూ వేలాది పాటలతో ఊరు వాడను ఉద్యమం వైపు కదిలించిన మహానుభావుడు గద్దర్. పద్మశ్రీ గద్దరు అర్హత లేదనడు కాదు, గద్దర్ లాంటి ఉద్యమాల గుండెకాయకు పద్మశ్రీ ఇస్తే పద్మశ్రీకి ఔన్నత్వం పెరుగుతుందంటూ విమర్శించారు.
మన గద్దరన్న అటువంటి గద్దరి పైన చేసిన వాక్యాలు ఆ యొక్క బండి సంజయ్ వెనక్కి తీసుకొని అతనికి క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ధర్నాలు చేపట్టడం అనేది జరుగుతుంది. ఈ యొక్క మా రాష్ట్ర పిలుపు మేరకు మాల మహానాడు తరపున ఈ యొక్క ధర్నాలు అనేటివి చేపడతాము.